Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చేపలు మూడు పళ్ళు గొరకలు అయితే చేయగలుగుతూ ఎలా వండుతానో చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి చేపలు అయితే చేసేస్తున్నానండి. మూడు పళ్ళు గోరక చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇగురు వండుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.
బాబాయ్.
చాలా బాగా కనిపిస్తుంది చేప. ఇగురు వండుకుంటారు, అంత చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి వండుకుంటే. ఇగురు వండుకోవాలి ఇది. కొత్త వాళ్ళు చూస్తే లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే నా వీడియో అయితే వెళ్తుంది. ఇలాగైతే ఇలాగైతే చేస్తానని కోస్తాను. ఇప్పుడైతే తోమేసుకుని అప్పుడు కోద్దాము. ఇలాగైతే తోమేస్తున్నానండి. ఇలా తోముకుంటే ఇంక పులుసు అంతా వెళ్ళిపోద్ది.
ఇంకొంచెం చాలా తెల్లగా వచ్చేసింది, పులుసు అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ఇంకోటి తోమేద్దాం. అయితే తోమేసానండి. ఇప్పుడైతే సింకులు అయితే కోసేద్దాము.
కింద శుభ్రం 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 కడుగు. ఒక కొత్తగా పక్కన పడుతుంది.
ఇది కూడా తీసేసుకోవచ్చు.
అదా ఆ దాంట్లో తొరపాలు దాంట్లో ఉండాలండి.
ఇలా అయితే శుభ్రం చేసుకోవాలండి. కోసినప్పుడు చూపిస్తాను. శుభ్రంగా కడిగేసుకుని అయితే కోసేసుకుందామండి. ఇలాగైతే ముక్కలు అయితే కట్ చేస్తానండి. అయితే ఇప్పుడు ఉప్పు కారం అయితే కలుపుకోవచ్చు. దీంట్లో ఉప్పు వేసి అయితే ఒకసారి కడిగేసాను చేపలు. ఉప్పు కారం అయితే కలుపుకోవచ్చు.
ఇలాగైతే కలిపేసానండి. వండుకున్నప్పుడు చూపిస్తాను. ముక్కలు అయితే ఇలాగ కారం ఉప్పు కారం కలిపేసాను కదండి. మూడు పళ్ళు గోరక కూర ఇప్పుడైతే వండేద్దాం.
మళ్ళీ పుట్టినరోజు మళ్ళీ వెళ్తుందంట.
నూనె అయితే వేసేసుకోవచ్చండి.
ఈయన ఈయన ఉన్న కాడికి వెళ్తుందంట.
పొయ్యి మీద అయితే వండట్లేదని సందడిపోయింది, చీకటి అయిపోయిందని గ్యాస్ మీద అయితే వండేస్తున్నాము. కుదరలేదని పొయ్యి మీదే బాగుంటుంది కూర.
ఇంకా రెండు సంవత్సరాలు అవ్వలేదు కదా, మళ్ళీ చిత్తర ఖర్చుకుంది. ఇరవై వేలు ఎంత అవుతుందండి మొత్తానికి?
నూనె అయితే కాగిపోయిన ఉల్లిపాయలు వేసుకోవచ్చండి.
నేను చెప్పింది ఫోన్ చేస్తాను. పిల్లకి ఒంట్లో బాగాలేదంట కదా రావులకి, నీకు చేశాను.
కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు.
పిల్లకి కారణం అదే ఇప్పుడు వచ్చి ఇంట్లో వస్తుందంట, ఇప్పుడు వచ్చి
ఉడికిపోతున్నాయండి. అల్లం పేస్ట్ వేసుకోవచ్చు కొద్దిగాను.
ఉన్నారా?
ఉల్లిపాయలు అయితే మగ్గిపోయండి.
ఐదు రోజులు ఇంకా మరి పాడి తీర్లు అయ్యా ఉన్నాయి, వచ్చి నీళ్ళు పెట్టలేదు.
చేప ముక్కలు అయితే వేసేసుకోవచ్చు.
రోజు పారేసానంటే ఇల్లు పెట్టినప్పుడు రెండు మూడు ఏముంది ఏముంది ఏమన్నారు?
ఒకసారి తిప్పేసుకోవచ్చండి. అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కొంచెంసేపు ఉంచి నీళ్ళు అయితే వేసేసుకోవచ్చండి. నీళ్ళు అయితే వేసేసుకోవచ్చండి. కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవచ్చు. కొత్తిమీర అయితే పైన జల్లేసుకోవచ్చు. ఉడికాక చూపిస్తాను.
ఉడికాకైతే చూపిస్తానండి. కూర అయితే ఉడికిపోతుందండి, కొద్దిగా ఉడకాలి ఇంకా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. కూర అయితే ఉడికిపోయిందండి. ఇంకా కూర అయితే ఎగిరిపోయింది బాగానే. మూడు పళ్ళు గోరక అయితే చాలా బాగుందండి, చాలా టేస్ట్ కూడా ఉంది. ఇంకొండ భోజనం అయితే తినేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.